నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి అనే దానిపైన ఇప్పటికే సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నటువంటి క్రమంలో కొన్ని నియోజకవర్గాలు మాత్రం పెద్ద ఎత్తున చర్చలోకి వస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మేము ఖచ్చితంగా ఇక్కడ గెలిచి తీరతామని చెప్పుకుంటున్నటువంటి నియోజకవర్గాలు అవైతే కనుక పెద్ద ఎత్తున చర్చలో నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఆ నియోజకవర్గాలే చూస్తే కుప్పం, అలాగే హిందూపురం, మంగళగిరి, పిఠాపురం ఈ నాలుగు నియోజకవర్గాలపైన కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్లుగా ఆ స్థానాల్లో విజయావకాశాలు వైసీపీకి ఉన్నాయా? అసలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి చర్చలు తేవడానికి కారణం ఏమిటి? ఇవన్నీ కూడా నిజంగా వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి ధీమానా లేకపోతే మేకపోతు గాంభీర్యమా? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ఎన్నికలు ఎన్నికలు జరిగినటువంటి తీరు మనం చూసాం, కానీ ప్రధానంగా వైసీపీ చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున ప్రచారం కుప్పంలో why not Kuppam అంటూ వచ్చాం కదా, మేము కుప్పం గెలవబోతున్నాం, అలాగే హిందూపురం మేము గెలవబోతున్నాం, పిఠాపురం మేము గెలవబోతున్నాం, మంగళగిరి మేము గెలవబోతున్నాం అని చెప్పేసి అని వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి ధీమా ఎలా ఉంది? అసలు దానిపైన మీరు ఏం చెప్తారు?
ముందుగా వాళ్ళ ఎత్తుగడకే అభినందించాలి మనం నిస్సందేహంగా. వాళ్ళ ఎత్తుగడ ఏందయ్యా అంటే, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతున్నారు, హిందూపురంలో బాలకృష్ణ గారు ఓడిపోతున్నారు, మంగళగిరిలో లోకేష్ బాబు గారు ఓడిపోతున్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతున్నారు. ఈ విధమైన ప్రచారం తీసుకొచ్చిన తర్వాత ఈ నలుగురు నాయకుల్ని ఒక్క ఆ నియోజకవర్గాలకే పరిమితం చేయాలనే తలంపుతోటి వాళ్ళు చేసినటువంటి సరికొత్త ప్రయోగం ఇది. దానికి వీళ్ళు బెదిరిపోయి భయపడిపోయి మిగిలిన శ్రేణులు కూడా అవునా అనే ఆందోళనలో అమాయకంగా వాళ్ళ కళ్ళి అంటే వీళ్ళు ఓడిపోతున్నారనే అభిప్రాయంతో ఉండి నీరసపడిపోతారేమో అని చెప్పిన వాళ్ళ అభిప్రాయం, అలా చేయాలని వాళ్ళ తలంపు. అది వాళ్ళు ఇటు విజయం సాధించలేదు. ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి గారికి ఉన్నటువంటి సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు? హిందూపురంలో బాలకృష్ణ గారి సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు? మరి మంగళగిరిలో లోకేష్ బాబు గారి సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గెలుస్తున్నారు కుప్పంలో వరుసనే ఇంతవరకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇంతవరకు ఓటమి అనేది లేదు. అలాగే హిందూపురంలో బాలకృష్ణ గారు రెండుసార్లు గెలిచారు. రెండు వేల పద్నాలుగులో గెలిచిన దాని మీద రెండు వేల పదహారులో ఇంకొంచెం ఆధిక్యతను పెంచుకున్నారు ఆయన. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పోటీ పడతానే ఉన్నారు ఆయన. మంగళగిరిలో ఓడిపోయారు ఐదు వేల చిల్లరతోటి, వదిలిపెట్టకుండా అక్కడే మళ్ళీ ఆయనని గెలిచి చూపిస్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఇంతవరకు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరని నియోజకవర్గం అది. కాబట్టి ఆయన అక్కడే ఉండి నేను పోటీ చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించి అధ్యక్షుడికి నేను కానుకగా ఇస్తానని చెప్పని ఆయన చేస్తానే ఉన్నాడు. ఇప్పుడు అక్కడ ఆధిక్యత గురించి మాట్లాడుకుంటున్నారే తప్ప గెలుపోవడం గురించి మాట్లాడుకోవట్లా ఈ మూడు నియోజకవర్గాలు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళకూడదని చెప్పి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేశారు. సహజంగానే ఇప్పుడు నేను చెప్పిన ఈ నలుగురిలో కూడా సామాజిక వర్గం అధికంగా ఉన్న నియోజకవర్గం పిఠాపురం కాబట్టి అక్కడ ఆయన గెలుపు నల్లేరు బండి మీద నడక కాబట్టి ఏదో విధంగా జనంలోంచి మార్పులు తీర్పులు తీసుకురావాలని, అలాగే ఈమెను గెలిపిస్తే ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పని ప్రకటించేసి, గతంలో ఆయన ప్రకటనలకు ఎంత విశ్వసనీయత ఉందో అందరూ ఆలోచించారు కదా.
అవును
కాబట్టి ఇట్లా మానసికంగా వీళ్ళ మీద పైచేయి సాధించడం కోసం ఆయన చేసిన ప్రయత్నం అది. అది అభినందనీయం నిస్సందేహంగా. ఒక ఎత్తులేయటం అనేది రాజకీయంగా మనం కొట్టిపారవేయలేము. మరి ఈరోజు పులివెందుల పరిస్థితి ఏంటి, పుంగనూరు పరిస్థితి ఏంటి, మాచర్ల పరిస్థితి ఏంటి, మీ కంచుకోటలైన నరసరావుపేట పరిస్థితి ఏంటి, ఒకసారి మొత్తం చూసుకోండి, ఏం జరుగుతుందని అర్థమైపోతూ ఉంది కదా. ఒక్కళ్ళకై ఒక్కళ్ళు జారుకుంటా ఉన్నారు నాయకులు. మొట్టమొదట అసలు నాకు తెలిసినంతవరకు సతీష్ ఒక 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 విషయం గురించి ఆలోచించండి. రాజకీయ చైతన్యం గురించి ముందుగా పసిగట్టేది నెల్లూరు వాసులు. నెల్లూరు వాసులోంచి మొదలైంది కదా.
అవును, తిరుగుబాటు కూడా,
నీ సామాజిక వర్గం వాళ్ళు అధికంగా ఉన్నటువంటి వాళ్ళ కంచుకోటే కదా అది. నీకు రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది స్థానాలు నీకు అప్పచెప్పినటువంటి జిల్లా కదా అది.
Clean sweep.
కాబట్టి ముందు తిరుగుబాటు చేసింది వాళ్ళే కదా. నీ మీద వ్యతిరేకత మొదలైందని చెప్పి ప్రజలకు అర్థమైన తర్వాత ప్రజల భావాలను గుర్తించి బయటకు వచ్చి నీ మీద తిరుగుబాటు చేసింది అక్కడి నుంచే కదా. ఈరోజు నీ జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్న నీ జిల్లాలో నీ నియోజకవర్గం ఎంత ఓట్ల మెజార్టీ అని చెప్పుకునే దౌర్భాగ్య స్థితి నీకు వచ్చింది కదా ఈరోజు. ఇది కలగజేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూటమే కదా. అంటే ఇక్కడ మానసికంగా వీళ్ళ మీద ఏదో చెప్పి చేయాలనుకుని అతను ప్రయత్నం చేశాడు, అది విఫలమయ్యాడు. ముందుగా తెలుగుదేశం పార్టీ జనసేన కలవకూడదనుకున్నాడు, కులాల మతాల మధ్య చిచ్చుబట్టాడు, రకరకాలుగా చేయాలని ప్రయత్నం చేశాడు, కుల పెద్దలను ప్రయోగించాడు, రోజుకొక ఉత్తరం రాయించాడు, బహిరంగ లేఖలు రాయించాడు, విఫలం చెందాడు. తర్వాత భారతీయ జనతా పార్టీ వచ్చి కలవటం అసలు అతనికి ఇష్టం లేదు. దానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాడు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు చంద్రబాబు నాయుడు గారికి వదిననే వంక చూపించేసి నానా రకాల యాగీ చేశాడు. అయినా వాళ్ళు కలిసి చేశారు, అధికారులను మార్చారు. ఇంతకుముందు నువ్వు సాగింది కదా, ఇతడు అట్లానే సాగిద్దని నువ్వు ఊహించుకున్నావు. అది ఎదురు తిరిగే తల్లికి ఈరోజు గగ్గోలు పెడతా ఉన్నావు. ఎన్నికలు సజావుగా సాగుతీయా అంటే రెండు వేల పంతొమ్మిదిలో తమరు చేసిన నిర్వాహకం ఏంటి? మాట మాట్లాడంలో అందరినీ మార్చేశారు కదా. ఇంకా కనీసం సీఎస్ని ద్వారకారాజు రెడ్డి గారిని చివరిదాకా అట్టి పెట్టారు.
అవును
తర్వాత ఏదో ఎన్నికల కొన్ని రోజులు ముందే కదా మార్చింది, తర్వాత కదా గుప్తా గారిని తీసుకొచ్చి పడేసింది. మరి ఇవన్నీ వీళ్ళ మీద అభియోగాలు చూస్తూ ఉంటే ఇప్పుడు సీఎస్ గారి మీద ఇంకెన్ని అభియోగాలు వస్తూ ఉన్నాయి, దానికి సమాధానాలు లేవు కదా.
అవును.
అంటే ఇంత చేసిన తర్వాత ఈరోజు వాళ్ళకి అర్థమైపోయింది పరిస్థితి. కాబట్టి గెలుపనే ఆట మాటను మర్చిపోయి ఈరోజు ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టే ఆలోచనతోటి వీళ్ళు ఓడిపోబోతున్నారు, వీళ్ళు ఓడిపోబోతున్నారు అని చెప్పని శ్రేణులు నిరాశపరచాలని చెప్పని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కూడా విఫలమయ్యారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఈరోజు అంటే మనం ప్రోత్సహించకూడదు దానికి, కానీ ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అంటే బెట్టింగుల గురించి ఒక రోజు ఈరోజు మాట్లాడుకోవాలి మనం. బెట్టింగుల గురించి మాట్లాడుకోవాలి.
ఈరోజు పారిపోతున్నారు కదా. నీకు అంత నమ్మకం ఉంటే నీ వాళ్ళు నువ్వు డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. అంటే నీ మాటలు విశ్వసించట్లేదు కదా నీ శ్రేణులు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మీరు చేసిన యాగి ఏంటి? మీరు మిన్నకున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు గగ్గోలు పెట్టారు అధికారులు మార్పులు చేర్పులకి. ఈరోజు మీరు అదే గగ్గోలు పెడుతున్నారంటే దాని సంకేతం అదే కదా. మినకుండిపోయారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే వాళ్ళు గెలుస్తున్నామన్న ధీమాతో ఉండబట్టే కదా, లేకపోతే ప్రతిపక్షాలు కదా గోల చేయాల్సింది. మీరు గోల చేస్తున్నారంటే మీ బెల్తనం అర్థమైపోతానే ఉంది కదా. ఇన్ని సంకేతాలు కనపడుతున్నాయి సతీష్. ఈరోజు చాలా స్పష్టంగా నియోజకవర్గ వారి చూసుకుంటా ఉంటే నాకున్న సమాచారం ప్రకారం ఒక కడప జిల్లాలో వాళ్ళకొక మూడు నుంచి నాలుగు స్థానాలు కడప జిల్లాలో, అంతకు మించి ఏ జిల్లాలో కూడా రెండో స్థానానికి మించి వచ్చే పరిస్థితి లేదు. నాకు తెలిసి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాకపోవచ్చు అనేది నా అభిప్రాయం.
అయితే ఇంకో పక్కన చూస్తే హిందూపురం మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినట్టు నుంచి
అదే చెప్పబోతున్నాను అదే చెప్పబోతున్నాను. హిందూపురంలో ఇతను రాకముందు నుంచి ఆ నియోజకవర్గంలో రకరకాల ప్రయోగాలు చేసేవాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా. తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ముగ్గురు మార్చారు, సామాజిక పరంగా అభ్యర్థుల్ని ముగ్గురిని మార్చారు. ఏదో విధంగా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి నందమూరి బాలకృష్ణ గారిని ఓడించాలనే ఒకే ఒక్క ఆశతోటి తీసుకెళ్ళి పుంగునూరు పెద్దారెడ్డి గారిని అక్కడ పెట్టారు. పెద్దిరెడ్డి గారిని అక్కడ పెట్టడం కూడా జరిగింది. పెద్దిరెడ్డి గారు అక్కడ పెట్టిన తర్వాత ఆయన నేను గెలిపించుకొస్తాను అన్నాడు. ఇప్పుడు ఆయనకే అక్కడ విషయం అర్థమైపోయి పుంగునూరులో అది వదిలేసి ఇక్కడికి వచ్చేసి ఆయన తిప్పలు ఆయన పడతా ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే, బాలకృష్ణ గారి సామాజిక వర్గం అధికంగా ఉంటే వాళ్ళలో చీలిక వస్తే నువ్వు గెలుస్తావా? అంతకుముందు లేని సామాజిక వర్గాలు కొత్తగా వచ్చాయని అక్కడ కలిశాయా? ఆధిక్యత పెంచుకుంటూ వస్తున్నాడు కదా. ఈ తర్వాత నాకున్న సందేశం ప్రకారం ఒక ముప్పై వేలు పై మాట హిందూపురంలో బాలకృష్ణ గారికి ఆధిక్యత కనపడతా ఉంది. వీళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని కుల విభజనలు చేయాలని ప్రయత్నం చేసినా, ఎంతమంది కులాల కార్డులు ఉపయోగించేసి వాళ్ళని అభ్యర్థులను మార్చుకుంటూ వస్తున్నా కూడా అక్కడ కులం కాదు, గతంలో చేయనటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి, ప్రభుత్వం అధికారం ఐదు సంవత్సరాలు లేకపోయినా కూడా కరోనా వచ్చిన విపత్కర పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళు భువనేశ్వర్ గారు అందరికీ ఏ విధమైన సేవలు అందిస్తున్నారో అట్లాగే బసవతారకం ట్రస్ట్ ద్వారా బాలకృష్ణ గారు హిందూపురాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాడో ఈరోజు ప్రజలందరూ అక్కడ గమనించుకుంటానే ఉన్నారు. కాబట్టి వాళ్ళు బాలకృష్ణ గారు మా మనిషి అని చెప్పిన వాళ్ళు అనుకుంటున్నారు, బాలకృష్ణ గారిని ఓడించాలని మీరు అనుకుంటున్నారు. వ్యత్యాసం ఉంది ఇక్కడ. పనిచేసిన ఆయన గెలిపించుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు, అభిమాన కథానాయకుడిని గెలిపించుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. మరి మీలాగా ఆయన నియోజకవర్గాన్ని వదిలేసి మరి రాష్ట్రం మొత్తం పర్యటన చేశాడు కదా, అంత ఓడిపోతాను అనుకుంటే అక్కడే కూర్చునేవాళ్ళు కదా. అంటే వాళ్ళకంత నమ్మకం ఉంది. ఆ నమ్మకమే ప్రజలు ప్రజలు నమ్మారు వాళ్ళు. మీరు ప్రజలు నమ్మలేదు కదా, మీరు దేవుణ్ణి నమ్మారు, ఇంకెవరినో నమ్మారు, వాలంటీర్లు నమ్మారు.
కానీ కార్యకర్తలు నమ్మలేదు, అధికారులు నమ్మారు, మీరు కార్యకర్తలు నమ్మలేదు, నాయకులు నమ్మలేదు. బాలకృష్ణ గారు కార్యకర్తలు నమ్ముకున్నారు, నాయకులు నమ్ముకున్నారు, ప్రజలు నమ్ముకున్నారు. కాబట్టే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రచారం చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా ప్రజల ఈ రాష్ట్ర రాక్షస ప్రభుత్వం, ప్రజల నియంత పాలన, జగన్మోహన్ రెడ్డి గారా జనమా, ఈ మూడింటి మీదే జరిగిన సంగ్రామం ఇది. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రజలే గెలుస్తారు. చాలామంది నియంత కాలగర్భంలో కలిసిపోయారు, వాళ్ళకంటే గొప్పవాడైతే కాదు కదా. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చిన నీకు, ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులు వచ్చిన నీకు ఈరోజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది అంటే నిస్సందేహంగా నీ పరిపాలన, గతంలో నీ పరిపాలన ఏంటో తెలియదు కాబట్టి నువ్వు చెప్పినవన్నీ నమ్మారు, ఆ రోజు చేసిన వదంతులన్నీ నమ్మారు. ఈరోజు అవన్నీ ప్రజలకి స్పష్టంగా అర్థమైపోయినాయి. కాబట్టి నువ్వు చేసిన ప్రతి ఆయన మీద చేసిన అభియోగం అంతా కూడా కావాలని నువ్వు గెలవడం కోసం చేసావని ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి అవసరం, కానీ ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం. కాబట్టి వాళ్ళ అవసరం కోసం ఆయన తెచ్చుకోబోతున్నారు. నీ అవసరం కంటే వాళ్ళ అవసరం గొప్పది, వాళ్ళ ఆశయం గొప్పది. కాబట్టి ప్రజల ఆశయం గెలిచిద్ది, ప్రజల ఆశ గెలిచిద్ది అని అయితే నేనైతే భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ప్రజల జగన్మోహన్ రెడ్డి అనే విధంగా ఈసారి ఎన్నికలైతే మాత్రం జరిగినాయి. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కూటమి పక్షానే ఉన్నారు. ఈ రోజున ఏవైతే కనుక కుప్పం గెలవబోతున్నాం, పిఠాపురం గెలవబోతున్నాం, హిందూపురం గెలవబోతున్నాం, మంగళగిరి గెలవబోతున్నాం అంటూ వైసీపీ చేసుకుంటున్నటువంటి ప్రచారం అంతా కూడా కేవలం మేకపోతు గాంభీర్యం తప్పితే అందులో ఎక్కడా కూడా వాస్తవం ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజలు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిని బలవంతంగా మోయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఆయన పెట్టినటువంటి బాధలు కావచ్చు, ఆ వేదన కావచ్చు, ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజున ఒక గుణపాఠాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి నేర్పబోతా ఉన్నారు. నాలుగో తారీఖున ఫలితాల రూపంలో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వాటికి తగ్గ పర్యవసానాన్ని కూడా చవిచూడబోతా ఉన్నాడు అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.